Hello friends, welcome to Vanshika Harivillu. ఈరోజు మనం వచ్చేసి gangavallikura pappu చేసుకుంటున్నాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి గంగవల్లి కూర ఒంటికి చాలా మంచిది, చాలా చలవనిస్తుంది. పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ గంగవల్లి కూర కట్టలు వచ్చేసి నేను 3 కట్టలుగా తీసుకుంటున్నాను. 3 కట్టలను నీట్గా వేరుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న గంగవాయిల కూరను నీట్గా ఒక 2-3 సార్లు కడుక్కొని వాష్ చేసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని అందులో 1.5 కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను, ఒక గ్లాసు శనగపప్పు తీసుకుంటున్నాను. ఇవి రెండింటిని బాగా 2-3 సార్లు కడుక్కొని పెట్టుకోవాలి. అందులో 1.5 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న గంగవాయిల కూరను కూడా అందులోనే వేసేసుకోవాలి. నీట్గా ఒక 2-3 సార్లు ఇసుక లేకుండా కడుక్కొని అందులో వేసేసుకోవాలి. ఇక్కడ 10 పచ్చిమిర్చీలను, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అందులోకి అట్లాగే 1 టేబుల్ స్పూన్ పసుపును, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకుంటున్నాను. వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను పెట్టుకున్న విజిల్ వచ్చేసి 5 విజిల్లు పెట్టుకున్నాను. మా కుక్కర్లో అయితే 5 విజిల్లకు ఉడుకుతుంది. మీరు పెట్టుకున్న విజిల్లను బట్టి, మీ దగ్గర ఉన్న కుక్కర్ను బట్టి విజిల్ పెట్టుకోండి. చూసారు కదా, ఇక్కడ 5 విజిల్లకి ఎట్లా ఉడికిందో. ఈ ఉడికిన దాన్ని పప్పు గుత్తితోటి మళ్ళీ మంచిగా స్మాష్ అయ్యేటట్టు మొత్తం కంప్లీట్గా పప్పు అంతా మెదికేటట్టుగా రుబ్బుకుంటున్నాను. ఇందులోకి పోపు పెట్టుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్రను, ఒక 4-5 ఎండుమిర్చీలను కూడా వేసుకుంటున్నాను. ఆ ఎండుమిర్చి కొంచెం గోలేంత వరకు ఉంచుకున్న తర్వాత అందులోకి నేను 7-8 వెల్లుల్లిలను కూడా వేసుకుంటున్నాను. పొట్టు తీసి కొంచెం కచ్చాపిచ్చాగా దంచి వేసుకుంటున్నాను. అందులోకి కరివేపాకును కూడా ఒక 4 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కొంచెం లైట్గా పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ పప్పులో వేసుకున్నాను కాబట్టి ఇందులో కొంచెమే వేసుకుంటున్నాను. ఆ చేసుకున్న పోపును కూడా పప్పులో వేసేసి కొంచెం ఒకసారి ఆ పోపు అంతా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం పొడి, ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ మీరు వేసుకున్న పచ్చిమిర్చి సరిపోలేదు అంటే కారపొడి వేసుకోండి. నేను వేసుకున్న పచ్చిమిర్చి సరిపోలేదు కాబట్టి ఇక్కడ కారపొడిని కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాను కాబట్టి అది సరిపోలేదు కాబట్టి మళ్ళీ వేసుకుంటున్నాను. అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు విజిల్ లేకుండా కుక్కర్ విజిల్ పెట్టకుండా నార్మల్గా మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఆ 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే gangavallikura pappu చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Vanshika Harivillu ఛానల్ని. ఈ వీడియో కనుక మనకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.